మా ఆత్మమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఆత్మమిత్రులు అని ఎందుకన్నానంటే మీరు లేకుండా ఏది జరగదు. ఒక మీటింగ్ కావచ్చు, ఒక ఏదైనా మీరు లేకుండా అనేది ఏది జరగదు. కాబట్టి ప్రజా మీడియా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మొన్న పదకొండో తారీఖున స్టేట్ సిక్స్టీన్ ఫైనాన్స్ కమిటీ వారి నుంచి ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్ ద్వారా ఆ లెటర్లో మొత్తం మీద స్టేట్ మొత్తం మీద కూడా నూట ఒకటి మంది చైర్మన్లు ఉంటారు, మున్సిపాలిటీలు చైర్మన్లు ఉంటారు. దాంట్లో పదిహేను మందిని వాళ్ళు కమిటీలో ఎన్నుకున్నారు. ఆ పదిహేను మందిలో ఒకటిని మాచర్ల మున్సిపాలిటీ చైర్మన్ నా పేరు కూడా వచ్చింది. దాని సందర్భంగా మాకు ఒక లెటర్ వచ్చింది. ఆ లెటరు పదకొండో తారీఖు వస్తే నేను పదిహేడో తారీఖు పదిహేడు తిరుపతిలో కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ జరిగింది. అక్కడికి మన ఢిల్లీ నుంచి ఒక కమిటీ వచ్చింది, ఐదుగురు కమిటీ వచ్చింది. తర్వాత మన స్టేట్ కమిటీ వాళ్ళు ఒక పది మంది వచ్చారు. వీళ్ళందరూ ఈ పదిహేను మందిని ప్లస్ ఇంకా కొన్ని కొన్ని సంవత్సరాలు వాళ్ళు కూడా పిలిపించి ఈ కమిటీలో కొన్ని పేర్లు ఇచ్చారు వాళ్ళు. అయితే మున్సిపల్ ద్వారా కూడా మా మన మా పేరు ప్లస్ పక్కన ఉన్న మన పిడుగురాళ్ళ చైర్మన్ గారి పేరు మన పల్నాడు నుంచి వచ్చింది. మన పల్నాడు జిల్లాలో మా ఈ రెండే వచ్చినాయి. కనుక దీనికి ఒక ఫైనాన్స్ ఇంతకుముందు ఫోర్టీన్ కమిటీ ఒకటి ఉండేది, తర్వాత ఫిఫ్టీన్ కమిటీ ఉండేది. ఈ ఫిఫ్టీన్ ఫోర్టీన్ కమిటీ కూడా కేంద్రం నుంచి స్టేట్ వాళ్ళకి ఇచ్చే అమౌంట్లు ఇవి. ఫైనాన్స్ స్టేట్ ని మనం కేంద్రం నుంచి వస్తాయి. అది దీన్ని వాళ్ళు స్టేట్ వాళ్ళు కమిటీ వేసుకొని ఆ కమిటీ వాళ్ళ ద్వారా అందరూ కూర్చొని ఏ ఏ మున్సిపాలిటీకి ఎంత పోవాలి, కార్పొరేషన్లకు ఎంత పోవాలి, ఇలాగ విలేజ్లకి ఎంత పోవాలి అనేది వాళ్ళు అమౌంట్ బేసిక్ చేసుకొని ఈ కమిటీ వాళ్ళతోటి కలిసి అందరూ కూడా మాట్లాడుకొని తర్వాత ఈ చెప్పినవన్నీ వీళ్ళు అందరూ అడుగుతారు కొన్ని విషయాలు అడిగినవన్నీ కూడా తీసుకుపోయి ఐడియా మన ఢిల్లీలో కూర్చొని అక్కడ ఈ బేజిట్ చేసుకొని దీన్ని మొత్తం రిలీజ్ చేస్తారు. అయితే నేను ఒకటే ఒకటే అడిగాను వాళ్ళని. తర్వాత అందరూ కూడా కొంతమంది కాలువలు అడిగారు, కొంతమంది రోడ్లు అడిగారు, కొంతమంది వాటర్ పాయింట్లు అడిగారు, కొంతమంది మున్సిపాలిటీలో జనం లేరు జనం కావాలని అడిగారు, కొంతమంది ఆత్మ జీతాలు ఆత్మాసు జనాన్ని తీసుకోమని చెప్పేసి ఒత్తిడి వస్తున్నది నాయకుల గురించి. అన్ని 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 మున్సిపాలిటీలో కూడా జరుగుతుంది, అడుగుతూ అడుగుతున్నారని. అదే వాళ్ళ వాళ్ళ ఎన్ని అడిగితే నేను అడిగింది అంటే రెండు వేల పదకొండులో జనాభా నిష్పత్తి ప్రకారము రెండు వేల పదకొండులో ఏమో వాళ్ళు లెక్కేసి నిష్పత్తి ప్రకారం మున్సిపాలిటీ ఏరియాలో మన నగరాలలో జనం ఉండేది సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్, అదే మన పల్లెటూరులో ఉండేది సిక్స్టీ పర్సెంట్. అలాగే వాళ్ళు డివైడ్ చేసి పల్లెటూర్లకి నిధులు ఎక్కువ ఇస్తున్నారు వాళ్ళు. ఆ నిధుల్ని మేమేం చెప్పామంటే ఇవాళ పల్లెటూర్ల నుంచి మన టౌన్లకు వచ్చారు అందరు కూడా చాలా వరకు. ఒకప్పుడు ముప్పై వేలు ఉన్న జనాభా ఇవాళ డెబ్బై ఐదు వేలు అయింది మాచర్ల. అలాగే కొన్ని ఊర్లు లక్షల్లో పెరిగింది. మరి ఇలాగా మీరు పాత పద్ధతిలో రెండు వేల పద్నాలుగులో పన్నెండులో పదకొండులో ఎలా చేశారో అదే నిష్పత్తి తీసుకొస్తున్నారు. దాన్ని మీరు దీన్ని సరిచేసి మా మున్సిపాలిటీలు కానీ మన నగరాలకు కానీ అమౌంట్ని మార్చాలని చెప్పేసి నేను అడిగిన ప్రశ్న. అట్లా ఎట్లా మీకు ట్యాక్స్ వస్తుంది కదా అని చెప్పి అడిగారు వాళ్ళు. ట్యాక్స్ అనేది ఇళ్ళకి వస్తుంది ట్యాక్స్. ఆ ఇళ్ళకి మరి రోడ్లు వేస్తాం మేము, ఆ ఇళ్ళకి వాటర్ ఇస్తున్నాం మేము, ఆ ఇళ్ళకి కరెంట్ ఇస్తున్నాం మేము. ఇవన్నీ కూడా మా మున్సిపాలిటీ తరఫున పోతున్నాయి. మరి మున్సిపాలిటీ వాళ్ళకి లాస్ వస్తుంది కాబట్టి ఒక కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అన్నిటికి కూడా వాళ్ళు మరి ఎక్కువగా పే వాళ్ళు ఓన్లీ ట్యాక్స్ ఇస్తే మాత్రాన మాకు అమౌంట్ సరిపోదు కాబట్టి మాకు మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ అమౌంట్ పెంచండి అనేది పదహారు శిక్షణ కమిటీ సిఫార్సు చైర్మన్ ని ప్లస్ అక్కడికి వచ్చిన ఢిల్లీ వాళ్ళని అందరూ కూడా అడగడం జరిగింది. అయితే అందరూ పదిహేను మంది మాట్లాడిన దాన్ని నిష్పత్తి తీసుకొని పద్నాలుగు మంది ఒక టైప్ మాట్లాడితే పదిహేను మనం మాట్లాడిన దాన్ని ఎక్కువసేపు డిస్కషన్ చేసుకున్నారు. ఆ డిస్కషన్ నేను ఓటింగ్ శాతం కూడా చెప్పాను నేను. ఇక ఓట్లు ఉన్నాయి, రెండు వేల పదకొండులో ఓట్లు ఉన్నాయండి, ఇక మళ్ళీ ఓట్లు పెరిగింది, పెరిగిన దాన్ని కూడా ఇక్కడ ఉండి మా మాచర్లో తీసుకున్న పల్లెటూరులో ఓట్లు వేస్తున్నారు, మరి ఇక్కడ లేరు కనుక దాన్ని కూడా నిష్పత్తి తీసుకోండి అని నేను అడిగితే దాన్ని దాని మీద ఒక నా ఒక పావుగంట సేపు వాళ్ళు తర్జన భర్జనయ్యి సరే తర్వాత ఏం మాట్లాడుతారు లేదు మనకి, అది ఢిల్లీ పోయిన తర్వాత స్టేట్ వేసి అందరూ మాట్లాడుకుని దాన్ని కరెక్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాం మేము. దాని దాని సందర్భాన ఈ శిక్షణ కమిటీలో రావడానికి మాకు కారకులు పెద్దలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆశీస్సులతోటి మన ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి దీవెనతోటి మన రాజేష్ చేతులు ఒకరు ఉన్నారు ఢిల్లీలో, వారి ఆశీస్సులతోటి అందరూ కూడా కలిసి మన మాచర్లని ఒక కేంద్రం లెవెల్లో తీసుకుపోయిన ఘనత వాళ్ళ ముగ్గురికే చెందుతుంది. అందుకే మరి మాచర్ల అంటే నాకే కాదు, మన మాచర్లంటే మన అందరికి వచ్చినట్టే ఈ పేరు. ఇవాళ ఇవాళ ఈ పేరు ఉన్నదంటే స్టేట్ లో రాబోయే రోజుల్లో పలానా టైంలో రెండు వేల ఇరవై ఐదులో ఎవరున్నారు అని ఒక లిస్ట్ ఎత్తుకుంటే ఆ లిస్టులో పలానా మాచర్ల మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు ఉన్నారని చెప్పేసి తరతరాలు ఉంటుంది. అది ఆ పేరు కోసమే వాళ్ళందరూ కూడా మరి వీళ్ళందరి ఆశీస్సులతోటి నాకు వచ్చినందుకు మీ అందరి దేవుళ్ళు మాకు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ ఇక్కడికి ఇచ్చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.